అందరికీ నమస్కారం అండి. MRN coins collection అండి. ఈరోజు ఈరోజు నా కలెక్షన్ చూడండి, అన్నీ చూపిస్తానండి ఒక్కోటి ఒక్కోటి. ఇంట్రెస్ట్గా చూడండి. వీడియోని లైక్ మాత్రం చేయండి, విచిత్రమైన కామెంట్స్ మాత్రం పెట్టద్దండి దయచేసి. నా దగ్గర ఉండే కలెక్షన్ ఇంకా బోల్డ్ అని ఉన్నాయి, కాకపోతే తక్కువ చూపిస్తున్నానండి మీకు ఇంకా, ఎందుకంటే పెట్టడానికి ప్లేస్ లేదు, అందుకని తక్కువ చూపిస్తున్నాను. నా వీడియోని లైక్ మాత్రం చేయండి. MRN coins ఓకేనా? ఒక్కోటి ఒక్కోటి చూపిస్తానండి, చూడండి ఎలాగున్నాయో కాయిన్స్. డబ్బాలు డబ్బాలు నిండా ఉన్నాయండి, చూడండి. ఇది ఆల్బమ్ కూడా అండి, ఆల్బమ్ కూడా నేను తయారు చేసినాను. నా ఆల్బమ్ కూడా చూపిస్తానండి ఈరోజు. ఈ కాయిన్స్ ఎప్పటికైనా వాల్యుబుల్ కాయిన్స్ అండి ఇవి, ఎప్పటికైనా మంచి డిమాండ్ ఉండే కాయిన్స్ ఇవి. అన్ని మింట్లలో తయారవుతుందిలే కానీ ఏ మింట్ అవసరమో అది మాత్రమే అవసరం అండి. అన్నీ తీసుకోరు, అన్నీ ఇది సేల్ కావు. అన్నీ నాకు ఇంట్రెస్ట్ కాబట్టి ఇన్ని కలెక్షన్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ కాయిన్ తమిళ్ గురూజీ, తమిళ్ గురూజీ రెండు రూపాయలు బిల్లలండి ఇవి. తమిళ్ గురూజీ రెండు రూపాయలు బిల్లలు, ఓకేనా అండి. నెక్స్ట్ ఈ కాయిన్ చూడండి. సో ఇవి టూ రూపీస్ అండి. ఇవన్నీ బొంబాయి మింట్వి. అంటే మింట్లు చూసుకోవాలండి, మింట్లు వైజ్గానే స్కేర్ అండ్ రేర్ ఉంటుంది. ఇవి బొంబాయి మింట్ అండి. నెక్స్ట్ ఆజాదీ అమృత్ అండి. ఇవి ఆజాదీ కా అమృత్ ట్వంటీ ట్వంటీ వన్ అండి, ట్వంటీ ట్వంటీ వన్. మిగతా కాయిన్స్ అన్నీ కామన్ అండి, ట్వంటీ ట్వంటీ వన్ మాత్రమే. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇది యాభై పైసలు అండి. ఇందిరమ్మ గాంధీవి యాభై పైసలు చూడండి. ఇవన్నీ యాభై పైసలు, తర్వాత యాభై పైసలు, ఇవి మాత్రమేనండి. కొన్ని ఇయర్స్ హైదరాబాద్ మింట్ అండి, ఇది హైదరాబాద్ మింట్ ఉంటుంది, పది రూపాయలు. నెక్స్ట్ ఉండేసి ఇవి నెహ్రూ కాయిన్లు అండి. ఇవి నెహ్రూ కాయిన్స్ హైదరాబాద్ మింట్ మాత్రమేనండి, హైదరాబాద్ మింట్ ఉంటుందండి. నెక్స్ట్ ఉండేసి చూడండి, ఓన్లీ హైదరాబాద్ మింట్ మాత్రమేనండి, వేరే మింట్స్ లేవు. అన్నీ మిగతావన్నీ కామన్స్ ఉంటాయి. ఈ కాయిన్ ఉండేసి ఏం కాయిన్ ఇది, నెహ్రూ గారి కాయిన్ అండి ఇవి. ఇవన్నీ అవేనండి. నెక్స్ట్ ఇది చూడండి, ఈ కాయిన్ చూడండి, అన్నీ ఇవి స్కేర్ కాయిన్లు అండి. ముప్పై నాలుగు పీసులు ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, కాయిన్స్ కొద్దిగా సరిగ్గా కనబడటం లేదండి, కన్ఫ్యూజన్లో ఉన్నాను. చూ ఈ బొమ్మలు చూడండి, మింట్ మాత్రం చెప్తానండి. ఇది ఎస్బీఐ అండి. ఎస్బీఐలో ఎస్బీఐ హైదరాబాద్ మింట్ మాత్రమేనండి. ఇవి స్కేర్లో ఉండేది హైదరాబాద్ మింట్ మాత్రమే. నెక్స్ట్ ఇవి చూడండి, ఇవి ఫస్ట్ ట్రైక్ కాదండి, సెకండ్ ట్రైక్ ఇది. ఇది మామూలు కామన్ కాయిన్ అండి ఇవి. తర్వాత చూడండి, ఇవి మదర్ హెల్త్ చైల్డ్ అండి. ఇవన్నీ హైదరాబాద్ మింట్ అండి. ఇవి కొన్ని స్కేర్లో వస్తాయండి, ఇవి స్కేర్లో వస్తాయి. ఇవి మదర్ అండ్ హెల్త్. నెక్స్ట్ ఉండేసి ఈ పేర్లు చాలా చిన్న చిన్నగా ఉన్నాయండి. ఇవి చూసి ఇది ఇది చూడండి, ఇది సుబ్రహ్మణ్యం స్వామి అండి. హైదరాబాద్ ఆరు ఉన్నాయి, కలకత్తా రెండు ఉన్నాయండి, నోయిడా ఒకటి ఉంది. సుబ్రహ్మణ్యం స్వామి. ఓకేనా అండి. నెక్స్ట్ ఇది చూడండి, అబ్దుల్ కలాం గారి కాయిన్స్ అండి ఇవి. అబ్దుల్ కలాం హైదరాబాద్ మింట్ అండి. హైదరాబాద్ మింట్ మాత్రమే స్కేర్. ఇది మదన్ కే కామరాజ్ అండి, హైదరాబాద్ మింట్. హైదరాబాద్ నా కలెక్షన్ చూడండి. ఇవి కొన్ని స్కేర్ కాయిన్లు అండి, ఇవన్నీ రేర్ కాయిన్లు కాదు. రేర్ కాయిన్లు కూడా చూపిస్తానండి, చూడండి. ఇది దాదాబాయిది అండి, హైదరాబాద్ మింట్ మాత్రమే. చూడు ఎన్ని పీసులు ఉన్నాయి చూడండి, దాదాబాయి హైదరాబాద్ మింట్. ఇవి కొంచెం స్కేర్లకు వస్తాయండి, అంతేలేగానే ఏదో వేలు వస్తాయి అది ఇది వస్తాయి. చూడండి, తమిళ్ గురిజిగా ఫైవ్ రూపీస్ అండి ఇవి. తమిళ్ గురిజిగా ఫైవ్ రూపీస్, బొంబాయి మింట్ అండి ఇవి. నెక్స్ట్ ఇవి కొన్ని స్కేర్ కాయిన్లు అండి. ఇవి స్కేర్ కాయిన్లు ఇట్లా ఇట్లాంటివి పెట్టుకోవాలి కలెక్షన్. ఇది ఐఎల్ఓ, ఐఎల్ఓ అండి ఇది. నేను అమ్ముతాను కూడా అండి, ప్లీజ్ ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నన్ను సంప్రదించవచ్చు. ఇది ఐఎల్ఓ కాయిన్, హైదరాబాద్ మింట్ అండి. ఇవన్నీ హైదరాబాద్ మింట్. తర్వాత రూపాయలు చూడండి, ఈ రూపాయలు డాక్టర్ అంబేద్కర్దండి, అంబేద్కర్ గారి కాయిన్, హైదరాబాద్ మింట్ అండి. చూడండి ఎన్ని ఉన్నాయో, ఇంకా బోల్డ్ ఇంకా దండిగా ఉన్నాయండి, బయటకు తీయలేదు నేను. ఈ నెహ్రూ గారి కాయిన్ అండి, ఇవి హైదరాబాద్ మింట్. వేరే మింట్లు పనిచేయవండి, హైదరాబాద్ మింట్. నెక్స్ట్ చూడండి, సెంట్రల్ జైల్, జైల్ అండి, జైల్ కాయిన్. చూడు ఎన్ని ఉన్నాయి చూడండి నా దగ్గర. మీకు ఎవరికైనా కావాలన్నా కూడా ఇస్తానండి. ఇవి ఉండేసి మింట్లు అయితే రాయలేదండి. ఫార్టీ సెవెన్ పీస్ జైలర్ చూడండి. ఇవి యాది, ఇది రాణా ప్రతాప్ అండి, ఇవి రాణా ప్రతాప్ కాయిన్, హైదరాబాద్ మింట్ అండి. అన్నీ హైదరాబాద్ మింట్లు ఇవి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఐదు రూపాయలు ఉన్నాయి, తొంభై తొంభై ఒకటి హైదరాబాద్ మింట్ మాత్రమే, అంటే స్టార్ గుర్తుండేవి మాత్రమేనండి ఇవి. ఇవి ఇదండి ఎన్ని ఉన్నాయి చూడండి, దాదాపు సుమారుగా ఒక మూడు వందల పీసులు ఉంటాయి ఇవి. ఓకేనా? నెక్స్ట్ దాదాపు ఐదు అయిపోయింది. నెక్స్ట్ అన్నీ కన్ఫ్యూజన్ అండి ఇవి. ఇది రెండు వేల నాలుగు అండి, ఇవి రెండు వేల నాలుగు కలకత్తా మింట్. నెక్స్ట్ చూడండి, ఇది మదన్ మోహన్ మాలియా, మదన్ మోహన్ మాలియా హైదరాబాద్ మింట్ అండి ఇది. ఇవి వివేక వివేకానంద గారి కాయన, హైదరాబాద్ మింట్ అండి. Hyderabad mint, Hyderabad mint seven nine ఉన్నాయి, నోయిడా రెండు ఉన్నాయండి. వివేకానంద. ఇది చూడండి, కోట అండి, ఇది కలకత్తా కోట. ఇవి ఉండేసండి. హైదరాబాద్ పది పీసులు ఉన్నాయండి, నోయిడా ఒకటి ఉంది. ఓకేనా? చూడండి, మీరే చూస్తుండండి అన్ని కాయిన్స్ అన్నీ చూడండి. కమోగడ్డ మారు ఏంటి అన్నా అన్నా కాయిన్, అన్నా కాయిన్ చూడండి, జవహర్లాల్ నెహ్రూ. ఇవి మింట్లు ఉండేసి హైదరాబాద్ పది ఉన్నాయండి ఇవి.
నెక్స్ట్ చూడండి, ఇవి కాంగ్రెస్ ఇదే అండి పార్లమెంట్. ఇవి ఉండేసి హైదరాబాద్ మింట్లు అండి. ఇవన్నీ మదర్ తెరిసా, మదర్ తెరిసా కాదండి, సారీ మదర్ తెరిసా కూడా ఏడ ఉన్నాయండి, పది పది పీసులు ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, దాస్ అండి, తుకారాంది. చూడండి మీరే ఎన్ని కాయిన్స్ అంటే చూస్తానండి. ఇదండి, ఇది ఒకటి coin, Quit India movement, Quit India movement Hyderabad mint. ఏమి తర్వాత రాజేంద్ర ప్రసాద్ చూసినారు. టూరిజం వల్ల, టూరిజం టూరిజం వల్ల హైదరాబాద్ మింట్ అండి. ఇవన్నీ ఇవి Hyderabad mint, parliament, single mint. ఇవి చూడండి డబ్బు కాయిన్స్, డబ్బు కాయిన్స్ పంతొమ్మిది వందల తొంభై హైదరాబాద్ మింట్. ఇలాంటివి చూపించుకుంటా పోతే దండిగా అవుతుందండి. ఇవన్నీ డబ్బు కాయిన్స్ అవి ఇవి చాలా ఉన్నాయండి. ఇది చూడండి నా కలెక్షన్, ఇది నా కలెక్షన్ అండి, ఇది నా కలెక్షన్. నెక్స్ట్ ఉండేసి నా ఆల్బమ్ చూపిస్తానండి ఈరోజు. నా ఆల్బమ్ కాయిన్స్. ఫస్ట్ అనా పైసా అండి, ఇది అనా పైసా, ఇది క్వార్టరు, ఇది ట్వంటీ పైసా, ఇది ఇరవై పైసలండి. ఇది నెహ్రూ గారి కాయిన్ అండి. ఇది ఇంగ్లీష్ లెజెండ్ ఐదు పైసలు, ఐదు పైసలు పంతొమ్మిది వందల యాభై ఒకటి అండి. ఇది ఐదు పైసలు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది బొంబాయి మింటు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై కలకత్తా మింటు, పంతొమ్మిది వందల డెబ్భై మూడు హైదరాబాద్ మింటు, ఎనభై హైదరాబాద్ మింటు. ఇది చూడండి, ఈ కాయిన్ చూడండి, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది బొంబాయి మింట్ అండి. ఇది బొంబాయి మింటు పది పైసలు. పంతొమ్మిది వందల అరవై ఒకటి డాట్ ఉంటుందండి, కింద డాట్ ఉంటుంది. ఇది పది పైసలు అండి. ఎనభై హైదరాబాద్ మింట్, డెబ్భై ఏడు హైదరాబాద్ మింట్, డెబ్భై మూడు హైదరాబాద్ మింట్, డెబ్భై ఆరు కలకత్తా మింట్. ఇది చూడండి, ఇది కలకత్తా మింట్ అండి కామన్. నెక్స్ట్ నెక్స్ట్ చూస్తాను, ఊనే చూసుకుంటూ పోండి కాయిన్స్ అన్నీ. హైదరాబాద్ మింట్ హెచ్ రాసింటే, ముంబై మింట్, సి అంటే Calcutta mint, eighty two, ninety two, ninety two పది పైసలు అండి కలకత్తాది, పది పైసలు. తొంభై మూడు హైదరాబాద్ అండి. ఫిషర్ ఇది హైదరాబాద్ మింట్.
World game, Hyderabad mint, Hyderabad mint, Hyderabad mint, Hyderabad mint, Bombay mint. ఏమండి డెబ్బై ఎనిమిది. అన్ని పావులాలండి, ఇవన్నీ పావులాలు, పావులాలు, అన్ని పావులాలండి ఇవి. ఇవన్నీ అర్ధ రూపాయలు, అర్ధ రూపాయలు హైదరాబాద్ మింట్. ఇది ప్లెయిన్ సెట్ అండి, ఒక సైడు బొమ్మ అస్సలు ఉండదండి. ఇది రెండు వేల ఎనిమిది హైదరాబాద్ మింట్. ఫిషరికా హైదరాబాద్ మింట్. యాభై పైసలు, యాభై పైసలు, యాభై పైసలు. ఇందిరాగాంధీ హైదరాబాదు, ఇందిరాగాంధీ హైదరాబాదు. ఇంపార్టెంట్ చూడండి, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డాటు పద్దెనిమిది one eighty eight dot dot ఎనభై తొమ్మిది స్టారు తొంభై ఎనభై నాలుగు ఎనభై నాలుగు స్టారు ఎనభై నాలుగు సీల్ కాయిన్లు అండి ఇవి, సీల్ కాయిన్స్. ఇది రెండు వేల ఐదు రెండు వేల ఐదు బొంబాయి మింట్ అండి. ఇది black beauty, black beauty coin. Eighty six Hyderabad mint, eighty six Hyderabad mint. చూడండి పార్లమెంట్ అన్ని కండిషన్ ఇవి ఉన్నాయండి. బాగుంది. ఇది హైదరాబాద్ మింట్. ఇది బ్లాక్ బ్యూటీ అండి, బ్లాక్ బ్యూటీ బ్లాక్గా కలర్లో ఉంటుంది. కలెక్షన్ చూడండి, ఓకేనా. తమిళ్ గురించి ఇది. ఈ కాయిన్స్ అన్నీ వెరీ స్కేర్ రేర్ కాయిన్స్ అండి. చూడండి కలెక్షన్ చూసుకుంటూ పోండి. Quit India movement, so Rana Pratap Bombay mint, నూట యాభై పోస్టల్. చూసానండి నా కలెక్షన్ అండి ఇవి. రాణా ప్రతాప్, దుర్గాదాస్ ఏంటి అన్నీ సీల్ కాయిన్లు అండి ఇవి. దుర్గాదాస్ గారి కాయిన్ ఇవి చూడండి, ఇది చూసినారా? ఇది న్యూల్ అండి. టూ థౌజండ్ సెవెంటీన్లో న్యూలు న్యూల్ కాయిన్లు ఇవన్నీ. ఎయిటీన్ సెవెంటీన్ న్యూల్ కాయిన్ అంటే ఎట్లా ఉంటుందంటే ఇది చూడండి, ఇది న్యూల్ అంటారు. ఇది పెద్దగా రావాల్సిందే, చిన్నగా వచ్చింది, దానివల్ల న్యూల్. ఇది టూ థౌజండ్ సెవెంటీన్, ఓకేనా? నెక్స్ట్ చూడండి, Chhatrapati Shivaji happy family, Rana doctor Shyama Prasad happy family, twenty twenty one twenty twenty one మూడు ఉన్నాయి. ఐఎల్ నోయిడాది చూడండి, ఫస్ట్ వారు మదన్ మోహన్ మాల్యా ఎమ్మింటు. ఇవన్నీ ప్రింట్ రాంగ్ పడిండివండి. ఒక సైడ్ ప్రింట్ ఉంటుంది, ఒక సైడ్ ప్రింట్ లేనివి. ఇవి ఫిఫ్టీ పైసు, పావులా పై పావులాలు, అర్ధ రూపాయలు అండి ఇవి. ఇది twenty twenty one Bombay mint అండి. ఇది twenty twenty one Bombay mint. ఇప్పటి వరకు నా కలెక్షన్ అండి. చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి కాయిన్స్ ఎప్పుడే కానీ ఇంపార్టెంట్గా పెట్టేసుకోండి. ఇవి చాలా రేపొద్దున ఖరీదుగా అవుతుందండి. నెక్స్ట్ వీడియో కలుస్తానండి. Bye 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 bye.